M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలో ఎటువంటి అనుమతులు లేకుండా ఒక నివాసంలో పేలుడు పదార్థాలు, ఫైర్ క్రాకర్స్ తయారు చేస్తున్న సమాచారంతో మొగల్తూరు పోలీసులు దాడులు నిర్వహించారు. గ్రామానికి చెందిన మామిడిశెట్టి బాబురావుకు చెందిన ఇంటిలో మరో ఇద్దరు మహిళలతో కలిసి ఫైర్ క్రాకర్స్ తయారు చేసుకున్నట్లు గుర్తించారు. వారి వద్ద నుండి రెండు వేలు ఫైర్ బాంబులు, పదిహేను తాటాకు బండిల్స్, నాలుగు కేజీల పేలుడు పదార్థం పటాస్ స్వాధీనం చేసుకున్నట్లు నర్సాపురం డీఎస్పీ డాక్టర్ శ్రీవేద తెలిపారు. ఈ ఘటనపై ఎక్స్క్లూజివ్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేస్తున్నట్టు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఎటువంటి అనుమతి లేకుండా అక్రమంగా బాణసంచా పేలుడు పదార్థాలు నిల్వ చేసిన, తయారు చేసిన పోలీసు శాఖ కఠిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మొగల్తూరు పిఎస్ లిమిట్స్లో ముత్యాలపల్లి విలేజ్ హ్యామ్లెట్ అయిన కేదలవంపు హ్యామ్లెట్లో ఈరోజు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము మన ఎస్హెచ్ఓ మొగల్తూరు గారు with supervision of C I Narsapur rural గారు along with the team K Ramakrishna, K Nagendra Babu, K Hemanth Kumar and K Srinivasu ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది ఒక ఇంట్లో అన్న ఇన్ఫర్మేషన్ తోటి రైడ్ చేయడం జరిగింది. Upon the raid raid successful అయ్యి టూ థౌజండ్ తాటాకు ఫైర్ వర్క్స్, అలాగే ten to fifteen bundles of తాటాకులు, four kgs of explosive potash, one kg of gun powder ఇవన్నీ మనకి రైడ్లో దొరకడం జరిగింది. వాటిని సీజ్ చేసి ఇప్పుడు సేఫ్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. అలాగే ఒక కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది under crime number two thirty four bar twenty twenty four Explosives Act ప్రకారము ఇలీగల్గా without valid license and without permission manufacturing చేసి ప్రజల లైఫ్కి యాజ్ వెల్ సేఫ్టీకి హాని కలిగిస్తున్నందుకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది ఒక ఇంట్లో జరుగుతుంది. ప్రజలందరికీ మేము Mogalthur station as well Narsapur sub division మేము చెప్పడం ఏంటంటే, ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చరింగ్ వితౌట్ వ్యాలిడ్ పర్మిట్ చెయ్యొద్దు. It is not safe. So ఎవరైనా అలా చేస్తా చేస్తే ఇమీడియట్గా రైడ్స్ కండక్ట్ చేసి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. We are very stern in our action regarding this illegal manufacture.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.